Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పెద్దపల్లి జిల్లాలోని నందిమేడారం వద్ద హెలిప్యాడ్, కాచాపూర్, పెద్దపల్లి, రంగాపూర్, రాఘవపూర్ కార్యక్రమంలో పాల్గొననున్న నేపథ్యంలో పోలీస్ కమీషనర్ ఎం శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పెద్దపల్లి డీసీపీ చేతన కలిసి భద్రత ఏర్పాట్లు, బందోబస్తు ఏర్పాట్లను నందిమేడారంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్, ధర్మారం, కాచాపూర్, పెద్దపల్లి, రంగాపూర్, రాఘవపూర్లలో పలు సబ్ స్టేషన్ల భూమి పూజ శంకుస్థాపన చేసే స్థలాలు, ధర్మారంలోని వ్యవసాయ మార్కెట్, పెద్దపల్లి జెండా చౌరస్తాలలో సభా వేదికలను సందర్శించి భద్రతాపరమైన ఏర్పాట్లను పరిశీలించారు. సభ ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్, సభకు వచ్చే మార్గాలపై అధికారులతో పోలీస్ కమిషనర్ చర్చించి డిప్యూటీ సీఎం పర్యటించే ప్రాంతాలలో పూర్తి స్థాయిలో నిఘా, పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లకు అవసరమైన చర్యలపై పోలీస్ అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి సమస్యలు తలెత్తకుండా భద్రతా చర్యలను తీసుకుంటున్నట్లుగా తెలిపారు. పలు ప్రాంతాల నుండి బహిరంగ సభకు వచ్చే వాహనాలకు, ప్రజలకు ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పర్యటన సజావుగా సాగేలా కట్టుదిట్టమైన బందోబస్తు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Peddapalli DCP Chetana IPS, special branch ACP Raghavendrarao, Peddapalli ACP Gajji Krishna, Peddapalli CI Praveen Kumar, Sultanabad CI Subbareddy, Peddapalli traffic inspector Anil, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఈరోజు నా గెస్ట్లు మీరే అన్నట్టు స్పెషల్.
ఈరోజు నా గెస్ట్లు మీరే అన్నట్టు స్పెషల్.